మహారాష్ట్రలో ఓ ఎంపీ కారు డ్రైవర్కు నిజాం దివాస్ వారసులు 150 కోట్ల విలువైన భూమి బహుమతిగా ఇవ్వడం చర్చలేపుతుంది. శివసేన ఎంపీ 150 కోట్ల విలువైన 3 ఎకరాల భూమి తన డ్రైవర్కు గిఫ్ట్గా ఇచ్చాడు. సందీపన్ రావు భూమ్రే ఆయన డ్రైవర్కు సీక్రెట్ గా 3 ఎకరాల భూమిని బహుమతిగా ఇచ్చాడు. దీంతో ఓ లాయర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. లాయర్ ఫిర్యాదుతో ముంబై ఆర్థిక నేరాల విభాగం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తుంది. శివసేన ఎంపీ సందీప్ భూమ్రే ఆయన కుమారుడు ఎమ్మెల్యే విలాస్ దగ్గర జావేద్ రసూల్ షేక్ అనే వ్యక్తి 13 ఏళ్లుగా కారు డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆయనకు ఛత్రపతి శంభాజీనగర్లో ఉంటున్న నిజాం దివాస్ వారసుల 150 కోట్ల విలువైన 3 ఎకరాల భూమిని గిఫ్ట్ డీడ్ గా కింద రాసిచ్చారు. ఇక దీనిపై ముజాహిద్ ఖాన్ అనే న్యాయవాది ఫిర్యాదు చేయడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఇక ఈ భూమిపై దివాన్ వారసులు సుదీర్ఘమైనటువంటి న్యాయ పోరాటం చేశారని, 2022లో వారికి అనుకూలంగా తీర్పు రావడంతో దాన్ని దక్కించుకోగలిగారని లాయర్ ముజాహిద్ తెలిపారు. ఇక అలాంటి భూమిని రక్త సంబంధం లేని వ్యక్తికి గిఫ్ట్ డీడ్ గా ఎలా ఇస్తారని ఆయన తన ఫిర్యాదులో ప్రశ్నించారు. దివాన్ వారసులతో తనకున్న సన్నిహిత సంబంధాలు ఉన్నాయని, అందుకే తనకు ఆ భూమిని రాసిచ్చారని జావేద్ పేర్కొన్నట్లుగా సమాచారం. ఇక ఈ విషయంపై పోలీసులు తనను సంప్రదించారని ఎమ్మెల్యే విలాస్ స్పష్టం చేశారు. అయితే ఈ భూమి బదిలీకి సంబంధించి తన దగ్గర ఎలాంటి సమాచారం లేదని తాను పోలీసులకు తెలిపానని ఆయన స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. అటు ఈ కేసుపై దర్యాప్తు చేస్తున్న అధికారులు డ్రైవర్కు దివాన్ వారసులకు మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నట్టు సమాచారం.